అదనంగా వేతనం పెంచాలి. తెలంగాణకు అదనంగా వేతనం పెంచాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలి.
Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. ఈరోజు పెదబయలు మండల కేంద్రంలో ఇప్పటికీ పదమూడవ రోజుకి చేరినటువంటి ఆడి వర్కర్స్ యొక్క యూనియన్ వాళ్ళ దీక్ష శిబిరాన్ని మనం రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు సిఐటియు జిల్లా ఉపాధ్యాయులు సన్ని బాబు గారు ఉన్నారు. ఆయనతో మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు బొండా సన్ని బాబు, సిఐటియు అల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడిని. పెదబై అల్లూరు జిల్లా పెదబయలు మండల కేంద్రంలో ఇప్పటికే పదమూడవ రోజుగా చేరింది అంగన్వాడీల యొక్క సమ్మె. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మనం అనేక రూపాల్లో గతంలో ప్రభుత్వానికి విన్నవించాం. కానీ వాళ్ళ యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కరించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అందుకనే తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు అంగన్వాడీలు సమ్మెకు దిగిన పరిస్థితి ఉంది. నేటి పదమూడో రోజు చేరింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా ఈ రోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఒక పక్క మంత్రివర్గం, ఒక పక్క మొత్తం చీరలు ఇచ్చాం, అలానే సెల్ ఫోన్లు ఇచ్చామని చెప్పి ఒక పక్క కోట్లాది రూపాయలు కేటాయించామని అంటున్నారు. కానీ ఇది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్, పనికి తగ్గ వేతనం పెంచాలనే డిమాండ్ తోటి ఈరోజు చేయడం అనేది జరుగుతుంది. కానీ ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఈరోజు వేతనాలు పెరిగే పరిస్థితి లేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అది గ్రాడ్యుటీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇవ్వకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. చిన్న చిన్న డిమాండ్లు ఇవన్నీ ఏదో పరిష్కారం మాట్లాడుతున్నామని చెప్పి చెప్తూనే ప్రధానమైనటువంటి డిమాండ్ని పక్కదారి మళ్లించే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే గ్రామాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లో రాష్ట్ర ప్రభుత్వం తెరవాలని చెప్పి ఒక ప్రయత్నం జరిగింది. అందులో భాగమే ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, అంగన్వాడీ సిబ్బంది, అంగన్వాడీ సూపర్వైజర్లు ఉన్నారో, పీఓ ఉన్నారో, వాళ్ళందరూ కలిసి తాళాలు బద్దలు కొట్టిన పరిస్థితి ఉంది. వాళ్ళని ఎవరైతే దాడికి పాల్పడినటువంటి ఆ సిబ్బంది ఉన్నారో వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. నిన్ననే వచ్చినటువంటి వార్త. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో డిఓ గారికి ఆదేశాలు ఇప్పటికే ఇచ్చారు. ఇప్పుడు ఏవైతే ప్రాథమిక స్కూల్స్ ఉన్నాయో ఆ ప్రాథమిక స్కూల్లో ఉన్నటువంటి సిబ్బంది చిన్న పిల్లల్ని వంట చేసి పెట్టాలని చెప్పి ఇప్పుడు ఆదేశాలు జరుగుతున్నాయి. రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి ఆ రకమైనటువంటి ఆదేశాలు ప్రభుత్వం ప్రాథమిక స్కూల్ హెచ్ఎంస్ వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి ఉంది. అదే జరిగితే రేపు ఇరవై ఆరో తారీఖు లోపు అంగన్వాడీల యొక్క సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున మేము సిఐటియుగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టేదానికి మేము పూనుకుంటాం. ఇప్పటికే పెదబయల్లో పది పదమూడో రోజు చేరింది. ఈ యొక్క న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమి ఉన్నాయి సార్?
ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేసింది, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. దాన్ని గెలిచిన తర్వాత నాలుగు ఏళ్ళు నాలుగున్నర ఏళ్ళు దాటింది, ఇప్పటికీ ఆ వాగ్దానాన్ని విస్మరించింది. అందుకని చెప్పి తెలంగాణకి ఈరోజు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, కానీ ఆంధ్రాలో పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ఆయాలకి ఏడు వేలు, మినీలకి ఏడు వేలు ఇస్తున్నారు. దాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్. రెండోది, ఈరోజు ఎవరైతే అంగన్వాడీస్ ఉన్నారో వాళ్ళకి సెక్యూరిటీ లేదు, అందుకనే వాళ్ళకి గ్రాడ్యుయేటీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్నది ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
ఇంకొక విషయం ఏంటంటే సార్, సో గతంలో ఎలక్షన్ ముందు ఆయన చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చలేదు. సో ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత, అంటే ఎలక్షన్ మూమెంట్ వస్తున్న తరుణంలో ఈ విధమైనటువంటి ఆ, ధర్నాలు రాస్తారోకోలు చేయడం అనేది ఆ, ఎంతవరకు కరెక్ట్ అని?
ఈరోజు మేము అనేక సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడం అనేది జరిగింది వాళ్ళ యొక్క డిమాండ్లు దాని మీద. కానీ చర్చలకి ఈ మధ్య కాలంలో పిలిచినట్టు పిలిచి చర్చిస్తున్నామని చెప్పి చెప్తూనే ఆ సమస్యల మీద పక్కదారిని పట్టించే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ప్రధానంగా ఈ సమస్యల మీద గతంలో అనేక సందర్భాల్లో మనం విన్నవించాం, ఆ చర్చలకు పిలవకుండానే తాత్సారం చేసింది. అందుకనే ఈరోజు ఎలక్షన్ ముందు ముందైనా సరే ఖచ్చితంగా ఈ ఎవరైతే అంగన్వాడీస్ ఉన్నారో వాళ్ళ యొక్క డిమాండ్ పరిష్కారం చేస్తారనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ సమ్మెలో భాగంగానే మేము ఈరోజు విన్నవించడానికి సమ్మె ప్రారంభించడం జరిగింది.
Thank you అండి. ఇది చూసారు కదండి. సో ఇప్పటి వరకు కూడా అంగన్వాడీల యొక్క సమస్యలు అనేక సార్లు ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం స్పందించలేనటువంటి ఆ, పరిస్థితులు కనిపిస్తున్నాయని సన్ని బాబు గారు తెలియజేయడం జరిగింది. సో ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల యొక్క సమస్యల్ని తీర్చి పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you for watching R C T V Telugu. ధన్యవాదాలు.